జై శ్రీరామ్ అందరికీ. నేను కొత్తగా నాన్ స్టిక్ పెనం తెచ్చానండి దోశల కోసమని. అయితే దీన్ని సీజనింగ్ ఎలా చేసుకోవాలనేది చూద్దాము. నాకు నాన్ స్టిక్ అంటే అసలు ఇష్టం ఉండదండి. ఈ మధ్యనే నేను ఒకటి ఇనుప పెనం కూడా తీసుకొచ్చాను దోశల కోసమని, కొంచెం మందంది. కానీ అందులో ఫస్ట్ పోసిన 2-3 దోశలు తర్వాత మళ్ళీ వేసే దోశలు బాగా వస్తున్నాయి. అందుకోసం అని చెప్పేసి అని ఇంతకుముందు కూడా నేను మామూలుగా బీడుది కూడా ఉంటుంది కదండి పెనం, అది కూడా తెచ్చాను దోశల కోసమని. ఎందుకో అది కూడా చాలాసార్లు చేశాను కానీ అసలు నాకు ఆ సీజనింగ్ కాలేదు, అసలు వేస్తే దోశలు రాలేదు. చాలా ఇయర్స్ అయింది అది కూడా, ఇప్పటికి కూడా ఆ పెనం కూడా ఉంది, నాన్ స్టిక్ కూడా ఉంది. నాన్ స్టిక్ కూడా తీసుకొచ్చాను. ఎందుకో నాన్ స్టిక్లో అంతగా నచ్చదు నాకు. మనం మామూలుగా ఆయిల్ రుద్దిన తర్వాత వాటర్ వేస్తాం కదా, వాటర్ వేసినప్పుడు ఏమవుతుందంటే ఆయిల్ ఆ వాటర్ ఆ సైడ్లకు అంతా వెళ్ళిపోతుంది కదండి. వెళ్ళిపోయినప్పుడు అది మళ్ళీ అట్లా అంతా నిలబడిపోయి అది గట్టిగా అయిపోవడం అట్లుంటుంది. అది కడిగినప్పుడు నీట్గా అనిపించదు మనకు. అటువంటప్పుడు మనం ఏం చేస్తామంటే మళ్ళీ అది గీకేస్తాము. అరే నాన్ స్టిక్ ఇదంతా బరా లేచిపోయింది కదా, మళ్ళీ దీని మీద వేయాలా వేయొద్దా అని అదొక డౌట్ అన్నట్టు. అందుకోసం అని చెప్పేసి అని మళ్ళీ ఈసారి ఇదొకటి కొత్తది తీసుకొచ్చాను. ఇదైతే బాగానే ఉంది కానీ ఎంత 1675 ఉండిందండి దాని మీద కాస్ట్ అయితే 1500కి ఇచ్చిండు. కొంచెం కాస్ట్లీది కదా, చూద్దాంలే బాగుంటుందేమో అని అనుకొని ఇంకా తీసుకొచ్చాను. ఈ సీజనింగ్ ఎలా చేయాలనేది చూద్దామండి. ఎందుకంటే దీని మీద చేసేటప్పుడు ఏమైనా రవ్వలు అలాంటివి ఏమైనా మిగిలిపోయినాయి అనుకోండి నీట్గా కాకుండా, అటువంటప్పుడు మనం తినే దాంట్లోకి ఇట్లా వస్తుందేమో అని చెప్పేసి అది ప్యాకింగ్లో వాటిలో కూడా స్మెల్ కూడా ఉంటుంది కదండి. అందుకోసం మనం దోశలు వేసినప్పుడు ఇట్లా ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పేసి అని మనం ఇది కంపల్సరీ సీజనింగ్ చేసుకోవాలి. ఎలా చేయాలనేది చూద్దాం రండి. ఫస్ట్ మనం అది నీట్గా కడుక్కోవాలండి. ఒకసారి మంచిగా విమ్ లిక్విడ్ లాంటివి ఏమైనా లిక్విడ్స్ వేసి రుద్ది కడిగేసుకోవాలి. ఎందుకంటే పౌడర్లు వేయొద్దు అన్నట్టు, ఏమైనా లిక్విడ్స్ లాంటివి లేకపోతే ఇట్లా సోప్ ఏదైనా వేసి మంచిగా స్క్రబ్బరు కాకుండా ప్లాస్టిక్ది ఉంటుంది కదా, అలాంటి దాంతో కొంచెం అలా రుద్దేసుకొని ఉల్లిపాయ కొంచెం ఆయిల్ వేసి మంచిగా ఉల్లిగడ్డ పెట్టి బాగా రుద్దాలండి. కొద్దిసేపు ఒక 5-10 నిమిషాలు అలా రుద్దినాక తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసి ఇంకా మంచిగా శుభ్రంగా వేయించుకొని అది చల్లగా అయిన తర్వాత అది తీసేసి టిష్యూతోనో లేకుంటే పేపర్ టిష్యూతోనో లేకుంటే క్లాత్ టిష్యూతోనో అట్లా నీట్గా చేసేసుకొని మనం దోశలు వేసుకోవాలనుకుంటే నీట్గా వస్తాయి చూడండి. మనం ఎప్పుడైనా కానీ దోశలు వేసేటప్పుడు అంట ఒకటి బట్ట పెట్టుకోవాలంటండి. బట్ట పెట్టుకొని నీళ్ళలో తడిపి రుద్దాలంట. రుద్దితే బాగా. నేను దోశలు వేసినప్పుడు ఎలా చేయాలనేది చూపిస్తాను మీకు. నా వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.